సంఘంగా ఇటు యాజమాన్యంతో అటు ప్రభుత్వంతో కొట్లాడటం జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే, రెండు వేల పన్నెండు వరకు సింగరేణిలో కేవలం కార్మిక సంఘాలు మాత్రమే ఉండేవి. కార్మికుల సమస్యలు మాట్లాడాలన్నా, సమస్యల మీద పోరాటం చేయాలన్నా, హక్కులు సాధించాలన్నా కార్మిక సంఘాలు మాత్రమే మాట్లాడి పరిష్కారం చేసే పరిస్థితి నుంచి గత ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పన్నెండులో తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం గెలిచిన తర్వాత రెండు వందల పద్నాలుగులో కొత్త రాష్ట్రం వచ్చి టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మెల్లమెల్లంగా సింగరేణిలో రాజకీయ ప్రమేయం ఎక్కువైపోయింది, రాజకీయ నాయకుల ప్రమేయం ఎక్కువైపోయింది. ట్రేడ్ యూనియన్ల ప్రభావం తగ్గిపోయి మొత్తం ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు వీళ్ళ ప్రభావం ఎక్కువైపోయి యాజమాన్యం కూడా వాళ్ళకి లొంగిపోయి యాజమాన్యంలో ఉన్న అధికారులు వాళ్ళ అధికారానికి భయపడి వాళ్ళ సీట్లని కాపాడుకోవడానికి వాళ్ళు కొంతమంది పైరవీలు చేసుకోవడానికి అలవాటు పడి రాజకీయ దిక్కుగా వెళ్ళిపోయింది. ఈరోజు మీరు చూస్తున్నారు, చాలామంది కొత్త కార్మికులు ఉన్నారు. మీ అందరికీ తెలుసు, ఒక ట్రేడ్ యూనియన్ నాయకుడి దగ్గర వెళ్ళటం కన్నా ఏ రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్తే తొందరగా పైరవీలు అవుతున్నాయి. అవి పైరవీలు మాత్రమే. అంటే మీకు సర్ఫేస్ జాబ్ కావాలన్నా, మీకు డిప్యుటేషన్ కావాలన్నా, మీకు లైట్ జాబ్ కావాలన్నా, ఎటన్నా ట్రాన్స్ఫర్ కావాలన్నా ప్రతి దానికి రాజకీయ నాయకుల మీద.